నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 12,595 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 1,25,950 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 11,545 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 1,15,450 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 173 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాములు 1,730 రూపాయల వద్ద, 100 గ్రాములు 17,300 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 1,73,000 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 41 దినారు 650 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, 22 క్యారెట్లు 38 దినార్ల 200 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 36 దినార్ల 500 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 31 దినారు 200 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 10,992 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 1,09,920 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 5,530 రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.